India versus Pakistan యుద్ధ సమయంలో మన భారత్కు చైనా తయారు చేసిన మోస్ట్ అడ్వాన్స్డ్ వెపన్ అయిన P L fifteen long range missile దొరికింది. భారత్లోని మేజర్ సిటీని ధ్వంసం చేయడానికి, భారత్ ఆర్మీకి సంబంధించిన బేస్ క్యాంపులని ధ్వంసం చేయడానికి pakistan ఈ మిజైల్ని ఉపయోగించింది. భారత్పై దాడి చేయడానికి చైనా తయారు చేసిన పిఎల్ ఫిఫ్టీన్ లాంగ్ రేంజ్ మిజైల్ని ఉపయోగించామని pakistan వాయుసేన స్వయంగా ఒప్పుకుంది. ఇలానే చాలా రకాల ఆయుధాలను పాకిస్తాన్కు చైనానే పంపింది. ఇప్పుడు pakistan చైనాని గుడ్డిగా నమ్ముతుంది. కానీ ఏదో ఒక రోజు ఆ చైనా డ్రాగన్కి pakistan బలైపోతుంది. ఇక P L fifteen missile air to air attack చేస్తుంది. గాల్లోనే లక్ష్యాలను ఛేదించగలిగే మిజైల్ని యుద్ధంలో వాడడం ఇదే మొదటిసారి. అంటే దీన్ని తయారు చేసిన చైనా కూడా ఇప్పటివరకు దీన్ని వాడలేదు. కానీ pakistan వాడింది. pakistan మనపై ఈ మిజైల్ని ప్రయోగించినప్పుడు దానికి సంబంధించిన భాగాలు, శకలాలు పంజాబ్లోని హోషియార్పూర్ సమీపంలో పడ్డాయి. ముఖ్యంగా అందులోని ఒక మిజైల్ దాదాపుగా చెక్కు చెదరకుండా, పేలకుండా దొరికింది. వెంటనే మన భారత భద్రతా దళాలు దీన్ని స్వాధీనం కూడా చేసుకున్నాయి. ఇప్పుడు దీన్ని వివిధ భాగాలుగా విడగొట్టి అందులోని వాడిన టెక్నాలజీని భారత్ బయటపెట్టబోతుంది. ఇన్ని రోజులుగా చైనా ఏదైతే జరగకూడదు అనుకుందో ఇప్పుడు అదే జరిగింది. అంటే చైనా పాకిస్తాన్కి ఆయుధాలు పంపేటప్పుడు ఇవి మా ఆయుధాలని, మేం పంపించామని ఎవరికీ చెప్పకూడదు. అలాగే మా మిజైల్స్కి సంబంధించిన ఎలాంటి వివరాలు ఎవరికీ తెలియకూడదు. ముఖ్యంగా భారత్కి అస్సలు తెలియకూడదని చైనా పాకిస్తాన్తో ఒప్పందం చేసుకుంది. కానీ చివరకు చైనా భయపడిందే జరిగింది. ఇంకా క్లియర్గా చెప్పాలంటే ఈ నెల ఏడున ఉగ్రస్థావరాలపై భారత్ దాడులకు దిగిన తర్వాత pakistan తన J ten, J F seventeen, F sixteen యుద్ధ విమానాలను భారత్ వైపు పంపించి సరిహద్దులో ఉన్న భారత జెట్లపైకి ఎల్ ఫిఫ్టీన్ క్షిపణిని ప్రయోగించినట్లు తెలుస్తుంది. ఇది చైనా తయారు చేసిన ఆయుధాల్లో అత్యంత అధునాతన బియాండ్ విజువల్ రేంజ్ క్షిపణి. దీంతో రఫేల్, సుఖోయ్ థర్టీ ఎంకేఐ వంటి భారత యుద్ధ విమానాల్ని కూల్చినట్లు pakistan తప్పుడు ప్రచారం చేస్తుంది. అందులో ఎలాంటి వాస్తవం లేదు. పిఎల్ ఫిఫ్టీన్ అనేది long range radar guided weapon. దీన్ని చైనాలోని six nought seven institute develop చేసింది. China air space science and industry corporation అయిన కాసిక్ దీన్ని తయారు చేస్తుంది. ఈ పిఎల్ ఫిఫ్టీన్ని చైనా రెండు రకాలుగా తయారు చేస్తుంది. అంటే కేవలం చైనా కోసమే తయారు చేసుకున్న పిఎల్ ఫిఫ్టీన్ రేంజ్ దాదాపుగా రెండు వందల నుంచి మూడు వందల కిలోమీటర్ దూరం ప్రయాణించగలదు. కానీ పాకిస్తాన్కి సరఫరా చేసింది మాత్రం విదేశీ వేరియంట్. దీని రేంజ్ దీని రేంజ్ మాత్రం నూట నలభై ఐదు కిలోమీటర్లు మాత్రమే ప్రయాణించగలదు. చైనా ఇక్కడ కూడా పాకిస్తాన్కి హ్యాండ్ ఇచ్చింది. అంటే చైనా తన కోసం మంచి మిజైల్స్ ఉంచుకొని అదే పేరుతో పనికిరాని మిజైల్స్ని పాకిస్తాన్కి ఇచ్చింది. ఇది తెలియక pakistan చైనాని గుడ్డిగా నమ్ముతుంది. ఈ మిజైల్స్కున్న గొప్ప అడ్వాంటేజ్ ఏంటంటే దాని వేగం. ఎందుకంటే ఇందులో ఘన ఇంధనంతో నడిచే డ్యూయల్ పల్స్ రాకెట్ మోటార్ ఉంది. దీన్ని ఉపయోగించుకొని ఇది సౌండ్ కన్నా ఐదు రెట్లు అధిక వేగంతో దూసుకెళ్తుంది.
ఇందులో active electronically scanned array radar seeker ఉంది. దీనివల్ల యూజ్ ఏంటంటే ప్రత్యర్థి ప్రయోగించే ఎలక్ట్రానిక్ యుద్ధ తంత్రాలను చాలా వరకు తట్టుకోగలదు. అలాగే టూ వే డేటా సాయంతో మార్గ మధ్యలోనే సమాచారాన్ని తీసుకోగలదు. అలాగే దీనికి ఇరవై నుంచి ఇరవై ఐదు కిలోల హై ఎక్స్ప్లోజివ్ ఫ్రాగ్మెంటేషన్ హెడ్, అంటే ఆకాశంలో చురుగ్గా విన్యాసాలు చేసుకుంటూ వెళ్ళి లక్ష్యాలను నాశనం చేసేలా దీన్ని రూపొందించారు. ఇది అమెరికాకు చెందిన ఏఐఎం వన్ ట్వంటీ ఆమ్రమ్ అలాగే భారత్ అస్త్రాకు పోటీనిస్తుంది. ఈ క్షిపణి J F seventeen block three, J ten C, J twenty వంటి యుద్ధ విమానాల నుంచి ప్రయోగించవచ్చు. ఆకాశంలో ముందస్తు హెచ్చరిక నియంత్రణ వ్యవస్థ, ట్యాంకర్ విమానాలు, యుద్ధ విమానాలు వంటి లక్ష్యాలను నాశనం చేయడానికి దీన్ని ఎక్కువగా ఉపయోగిస్తారు. ఇంతటి విలువైన ఈ పిఎల్ ఫిఫ్టీన్ క్షిపణి ఇప్పుడు భారత్కు దొరికింది. దీన్ని సీకర్, చోదక, data link, electronic counter, counter measures వ్యవస్థలను మన వాళ్ళు ఇప్పుడు సులభంగా తెలుసుకోవచ్చు. ఇలా తెలుసుకోవడం ద్వారా మనకు చాలా లాభాలుంటాయి. అవేంటంటే వీటి వల్ల మరింత ఆధునికమైన స్వదేశీ బీవీఆర్ క్షిపణిని డెవలప్ చేయవచ్చు. వైమానిక దళ ఆస్తులను మెరుగ్గా రక్షించడానికి వీలుగా ఎలక్ట్రానిక్ వార్ఫేర్ కౌంటర్ మెజర్ సామర్థ్యాలను పెంచవచ్చు. ఒకవేళ ఇలాంటి క్షిపణిని మనపై ప్రయోగిస్తే వాటిని సులభంగా ధ్వంసం చేసేలా మన ఎస్ ఫోర్ హండ్రెడ్కి మంచి ప్రాక్టీస్ కూడా చేయొచ్చు. అలాగే అమెరికా, ఫ్రాన్స్, ఇజ్రాయెల్ వంటి వ్యూహాత్మక భాగస్వామ్య దేశాలతో ఈ టెక్నాలజీని పంచుకోవడం ద్వారా ఆ దేశాలతో సాంకేతిక భాగస్వామ్యాలు మెరుగవుతాయి. చైనాకు చెందిన ఈ తరహా లాంగ్ రేంజ్ క్షిపణుల నుంచి పొంచి ఉన్న ముప్పును ఎదుర్కోవడానికి అమెరికా ఇప్పటికే A I M two sixty joint advanced tactical క్షిపణిని develop చేస్తుంది. ఇప్పుడు మనకు దొరికిన ఈ పిఎల్ ఫిఫ్టీన్తో అమెరికా పనిని మరింతగా సులభం చేయవచ్చు. ప్రస్తుతం అమెరికా ఇంకా ఐక్యరాజ్య సమితిలోని దేశాలు జోక్యం చేసుకుని బతిమలాడడం ద్వారా భారత్ కాల్పులను విరమించింది. యుద్ధాన్ని ఆపేసి దొరికిందే ఛాన్స్ అని గుంటనక్కైన pakistan ఈ క్రెడిట్ని కొట్టేయాలని చూస్తుంది. భారత్పై మేము గెలిచాము, ఇండియాపై పైచేయి మాదే అంటూ సంబరాలు చేసుకుంటుంది. india అనుకుంటే ఒక్క రోజులో pakistan బూడిద చేయగలదు. కానీ అందరు మంచుకోరు యుద్ధాన్ని ఆపేసింది. యుద్ధం ఆగిపోవడం వల్ల pakistan చేస్తున్న వెకిలి చేష్టలకు మన ఇండియన్ ప్రజలు మండిపోతున్నారు. pakistan మళ్ళీ యుద్ధం చేయాలంటూ ఫైట్ బ్యాక్ india అనే హ్యాష్ ట్యాగ్తో సోషల్ మీడియాలో ట్రెండ్ చేస్తున్నారు. pakistan యుద్ధం అయిపోయిందని సంతోషపడకుండా india మంచితనాన్ని చేతగానితనంగా చూస్తుంది. ఆ కోపంతో india మళ్ళీ యుద్ధం మొదలు పెడితే ఈసారి pakistan ఎవరూ కాపాడలేరు. మీ ఉద్దేశం ప్రకారం india యుద్ధం ఆపేస్తే మంచిదా లేదా మళ్ళీ మొదలు పెడితే మంచిదా కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.